వైసిపి ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడి 8 నెలలు కావస్తున్నా కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామ వైసిపి నాయకుల దౌర్జన్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాలను సైతం బేఖాతరు చేస్తూ వారి దౌర్జన్యాలను కొనసాగిస్తుండటంతో స్థానికులు భయం గుప్పెట్లో బ్రతుకుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, వైసిపి ప్రభుత్వ హయాంలో కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామ శివారు సుమారు 52 ఎకరాల్లో లేఅవుట్ వేసి మండలంలో ఉన్న పలు గ్రామాల నిరుపేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలామంది నిర్మాణాలు పూర్తి చేసుకుని అక్కడకు రావడం జరిగింది. అక్కడి నుండి వాళ్ళ కష్టాలు ప్రారంభమయ్యాయి. ఎటువంటి సదుపాయాలు లేకుండా లేఅవుట్ వేసి ఇల్లు నిర్మించుకోకపోతే స్థలాలు తీసేసుకుంటామని హెచ్చరించడంతో అప్పులు చేసి మరీ ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. రోడ్లు లేవు, మురికి కాలువలు లేవు. ఇక వర్షం వస్తే అంతే సంగతి. రోడ్లు పూర్తిగా మునిగిపోయి వెళ్ళడానికి దారి తెన్ను లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఇంటి ఎదురుగా మెట్ల దగ్గర వాహనాలు పెట్టుకోవడానికి వారు మసలడానికి గట్టు కింద వేసుకోవడం జరిగింది. అయితే కాలనీలో రోడ్లు, డ్రైన్లు వేయాలంటూ కలెక్టర్కు అర్జీ పెట్టుకునే నిమిత్తం కాలనీ వాసులు విజ్ఞాపన పత్రం రాసుకొని సంతకాల సేకరణ ప్రారంభించారు. ఎవరికీ తెలియకుండా గత 2 రోజుల నుండి తిమ్మాపురం వార్డు మెంబర్ సత్యబాబు అనే వ్యక్తి రోడ్లను చదును చేయమని సర్పంచ్ చెప్పారంటూ ఇంటి ఎదురుగా వేసుకున్న గట్లను దౌర్జన్యంగా తొలగించడం జరుగుతోంది. ఈ విషయాన్ని స్థానికులు ఎమ్మెల్యే పంతం నానాజీ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే పనులు నిలిపివేయాలంటూ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. దీనిపై కార్యదర్శి వెంటనే ఫోన్ చేసి పనులు ఆపాలంటూ ఎంత చెప్పినా సాయంత్రం వరకు దౌర్జన్యంగా చేస్తూనే ఉన్నారు. మరలా సోమవారం ప్రొద్దున కూడా వారి దౌర్జన్యం కొనసాగుతూనే ఉంది. దీంతో కార్యదర్శి వచ్చి పరిశీలించి ఎటువంటి ఆదేశాలు, పంచాయతీ తీర్మానం లేకుండా ఇలాంటి పనులు చేస్తే వెంటనే చర్యలు తీసుకుంటామని వారిని హెచ్చరించారు.
ఇదండి అలాగ 4000 వరకు పెట్టామండి బాబు పెట్టుబడి. ఇగోండి ఈ చివరి ఆ చివరి రెండు తాటలు వేయించుకున్నామండి. అగోండి ఆ అబ్బాయి వేసాడండి ఈ మట్టి. ఏదండి బాగు చేసే అబ్బాయి వేసాడండి మాకు మట్టి కూడా. అడగలేదు, చేయలేదు. ఆ సత్యబాబు గారు అన్నారు, సరి చేయమన్నారు అమ్మ అని చెప్పేసి అన్నారు.
నేను తిమ్మాపురం పంచాయతీలోని ఎఫ్ఏసి కార్యదర్శిగా పనిచేస్తున్నానండి. ఈ లేఅవుట్లోని రోడ్ లెవెలింగ్ చేస్తున్నారని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదివారం సాయంత్రం 4 గంటల సుమారుగా 4 గంటల టైంలో ఆయన చెప్పడం జరిగిందండి. చెప్పిన వెంటనే పంచాయతీ సిబ్బందిని పంపించి ఈ వర్క్ ఆఫ్ చేయవలసిందిగా నిలుపుదల చేసి ఉన్నాము. మా దగ్గర ఆపేశారని చెప్పేశాక కూడా మళ్ళీ వర్క్ చేస్తున్నారని తెలియవచ్చింది. తెలియవచ్చగా చూడగా వర్క్ జరుగుతున్నట్టుగా మాకు కనిపించింది. దీనికి సంబంధించి ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఇందు మూలంగా తమకు తెలియజేయడం అయిందండి.
అయితే
దీని గ్రామ పంచాయతీ నుంచి ఏ విధమైన పర్మిషన్ అనుమతులు లేవండి దీనికి.
గారిని వార్డు మెంబర్ దగ్గర నుంచి చేయించడం
అంటే మరి ఆ విషయాలన్నీ మనకు తెలియదండి.
తెలియకపోతే మరి చర్యలు ఏమైనా తీసుకుంటారు?
ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు నేను తీసుకుంటానండి. దీని మీద గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నిన్న నాకు హెచ్చరించడం జరిగిందండి. ఈ వర్క్ ఎవరు చేస్తున్నారు ఏంటి అని అడగడం జరిగింది. నేను వెంటనే కొనుక్కుంటానని చెప్పేసి కొనుక్కోగా ఎవరో బయట వ్యక్తులు చేస్తున్నారని తెలియవచ్చుగా నేను ఆఫ్ చేశానండి. నిన్న ఆఫ్ చేసినట్టు ఆఫ్ చేసి మళ్ళీ ఈ రోజు వర్క్ చేస్తున్నారు తెలియవచ్చిందండి. అందుచేత నేను వర్క్ దగ్గర రావడం జరిగింది అనమాట.
ఇప్పుడు ఇక్కడ వర్క్ జరుగుతున్నటువంటి
పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరుగుతుందండి. వారు చేపట్టే చర్యలన్నీ కూడా నేను ఏంటనేది గమనించడం జరుగుతుంది.